అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ కీ జై. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణం మమ. సనాతన ధర్మ ప్రియులరా, మంత్ర జిజ్ఞాసులారా, ఇవాళ మనము సూతకం, మనకు ఎవరైనా ఇంట్లో వాళ్ళు, మన వంశంలో వాళ్ళు ఎవరైనా ఒకరు గతిస్తే ఆ మహిళలో మంత్రజపం చేసుకోవచ్చా? ఇంట్లో భార్య గర్భంతో ఉంటే మంత్రజపం చేసుకోవచ్చా? ఈ మంత్రజపం ఎలాంటి ఎలాంటి మంత్రాలు చేసుకోవచ్చు, ఎలాంటివి చేయకూడదు అనే దాని గురించి నాకు తెలిసిన దాంట్లో మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను మిత్రులారా. ఇవాళ మనము మనకొచ్చిన ప్రశ్నలు తాంత్రిక పాఠశాల యూట్యూబ్ ఛానల్లో వస్తున్న ప్రశ్నలకి సమాధానం చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాను. అందులో ప్రధానమైనవి రెండు. దానికి కింద ఇంకో మిత్రుడు ఎవరో 7వ నెల వరకు చేసుకోవచ్చు అని చెప్పేసి అని చెప్పిండు. మరి వాళ్ళకి ఎవరు చెప్పారు ఏందనేది తెలియదు మనకి. కానీ దీనికి శాస్త్రం అయితే ఏమైతే చెప్తుంది అనే దాని గురించి మీకు నేను తెలియజేసే ప్రయత్నం చేస్తాను. మిత్రులారా, ప్రధానంగా గుర్తుపెట్టుకోండి, ఏటి సూతము వేరు, 11 రోజుల మైల వేరు. వంశంలో ఎవరైనా ఒక్కరు, మన వంశంలో ఎవరైనా ఒకరు శరీరం వదిలేస్తే వాళ్ళకి సంబంధించినంత వరకు కార్యక్రమాలు దశదిన కర్మ చేసేంత వరకు మనకు మైల ఉంటుంది. ఈ మైల తర్వాత ఇంకా మనం యథావిధిగా సాధనలు చేసుకోవచ్చు, దీపారాధన చేసుకోవచ్చు, అన్ని విషయాలు చేసుకోవచ్చు. మీరు దీపం బంద్ చేయడము, మంత్రజపం బంద్ చేయడం చేయొద్దు. ఏటి సూతము అని చెప్పేసి అని ముందల నడిచిన ఒక్క ఆయన మాత్రమే పాటిస్తాడు. ఆయన కొన్ని నియమాలు ఉంటాయి, సంవత్సరం ఉంటుంది ఆయనకు నియమాలు, మీకు మాత్రం ఏముండదు. తప్పకుండా విశేషంగా ఇంట్లో దీపారాధన, అసలు జపము తపము ఎప్పుడు కూడా మానొద్దు మిత్రులారా. ఆ 11 రోజులు పాటిస్తే సరిపోతుంది. తర్వాత వచ్చేసి భార్య గర్భంతో ఉంటే మంత్రజపం చేసుకోవచ్చా? వీళ్ళు కూడా ఆ డెలివరీ అయిపోయి పురిటి మైలు అయిపోయేంత వరకు మంత్రజపం చేయకపోతమే ఉత్తమం మిత్రులారా. మరి వీళ్ళు ఈ టైంలో కూడా ఎలాంటి మంత్రాలు చేసుకోవచ్చు అనేది చూద్దాం. ఇప్పుడు ఈ భార్య, ఇప్పుడు ఈయన భార్య గర్భంతో ఉంది, కానీ ఈయన మంత్రజపం చేయాలి అని ఉంది. అప్పుడు ఎలాంటి మంత్రాలు చేసుకోవచ్చు అని చెప్పేసి అంటే మహాదేవి దేవతలవి బీజ మంత్రాలు కాకుండా నామమంత్రాలు ఉంటాయి. ఉదాహరణకు శివపంచాక్షరి నమ శివాయ, తర్వాత శ్రీమన్నారాయణది నమో నారాయణాయ, గణపతిది శ్రీ గణేశాయ నమః, అమ్మవారిది శ్రీమాత్రే నమః, ఇలాంటి నామమంత్రాలు. ఆదినారాయణకు సూర్యనారాయణకి, ఇట్లా మీకు ఇష్టం ఉన్నది ఏదైనా సరే శ్రీంకారంతో మొదలయ్యి నమఃకారంతో ఏదైతే పూర్తవుతుందో అది చేసుకోవచ్చు. ఎప్పుడు చేసుకున్నా కానీ దీనికి దోషం లేదనమాట, అది అంత పవిత్రమైంది. వీటిని మాత్రమే చేసుకోండి. కానీ బీజ సహితంగా ఉన్న మంత్రాలకు తప్పకుండా నియమాలు పాటించాలి మిత్రులారా. ఈ శరీరము మైల ఉంటే ఇంకా మైలే, ఎందుకంటే ఇదే ఈ శరీరమే ఆ మంత్రశక్తిని ఆకర్షిస్తుంది కనుక ఇది మైలతో ఉన్నప్పుడు దానికి సంబంధించిన రేషియోని మీ లోపలికి వస్తుంది కనుక అది ఇబ్బంది పడవచ్చు అనమాట. మనం వాటికి ఇవ్వాల్సిన మర్యాద దాంట్లో తప్పకుండా ఇవ్వాలి. సిద్ధి పొందిన తర్వాత వేరు, మంత్ర సాధనలో ఉన్నప్పుడు వేరు, మంత్ర అధికారం వచ్చినప్పుడు వేరు, మంత్ర సిద్ధి వచ్చినప్పుడు వేరు, మంత్రాధికారం కోసం ప్రయత్నం చేసేటప్పుడు వేరు. ఇట్లా వేరు వేరు స్థాయిల్లో సాధకుడికి నియమాలు వర్తిస్తాయి మిత్రులారా. అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇప్పుడు మీరు ఒక మంత్రాది దేవత మంత్ర అధికారం కోసమే ప్రయత్నం చేస్తున్నారంటే చాలా ఎక్కువ నియమాలు పాటించాలి. అది పూర్తిగా అత్యంత శక్తివంతంగా వచ్చే దేవతను అంతే అత్యంత శక్తివంతంగా వచ్చిన దేవతను అట్లే ఆకర్షించేటట్టు మీరు ఉండాలన్నమాట. మంత్ర అధికారం పొందిన తర్వాత మంత్రసిద్ధికి వెళ్ళే టైంలో ఇంకా ఎంత అంటే అంత రేషియో ఆ దేవతతో సాధనకుడికి ఒక బంధం ఇవన్నీ కూడా ఏర్పరచుకోవాల్సి ఉంటుంది. మీకు అర్థమైంది కదా? సూతకములో ఇట్లాంటి సూతకాలు పాటిస్తూ సాధన చేసుకుంటే ఇంకా మంచి మంచి ఫలితాలు మీరు చూడొచ్చు. శివ పంచాక్షరి కావచ్చు, లేకపోతే నామమంత్రాలు ఏవైనా సరే కావచ్చు, వీటికి దోషం లేదు మిత్రులారా. సర్వకాలంలోనూ మనము ఈ యుగధర్మాన్ని బట్టేసి చేసుకోవచ్చు. మనకు ఆ ఈశ్వరుడు ఆ అనుమతి అధికారాలు ఇచ్చిండు అనమాట. మనం తరించడమే ఆయనకు కావాల్సింది. మనం ఏ దిక్కున పోతే తరిస్తామో అని చెప్పేసి అనేది అది తట్టి తట్టి మరీ చూపిస్తుంటాడు ఈశ్వరుడు. మనం ఎంతసేపు అంటే అంతసేపు కూడా చేసుకోలేకపోతే మనకి ఇంకేమీ లేదు. మనం సాధన చేసుకోవడానికి సాకులు మాత్రం తప్పకుండా వెతుక్కోవద్దు, చేసుకోవాలి. మీకు ఆప్షన్ ఉంది. ఇప్పుడు ఇవి మంత్రాలు మాత్రమే చేయొద్దు అన్నా కానీ మొత్తానికి మంత్రజపం ఆపమని చెప్పేసి అని నేను చెప్పట్లేదు. చేసుకోండి. శ్రీమన్నారాయణ చేసుకుంటారా, అమ్మవారిది చేసుకుంటారా, లేకపోతే శివయ్య చేసుకుంటారా, నామమంత్రం పట్టుకొని చేసుకోండి. మీరు ఆ నామమంత్రం పట్టుకొని చేసుకున్నప్పుడు అదే గుణగణాలతోటి మీరు ఉన్నప్పుడు, అదే గుణగణాలతోటి మీ భార్యకి మీరు భోజనం తినబెట్టినప్పుడు విశేషమైన సంతానం మీకు కలుగుతుంది. మంచి మంచి ఆలోచనలు మీకు ఇచ్చినప్పుడు, మంచి మంచి ఆలోచనలు ఆ తల్లికి కూడా ఉన్నప్పుడు అవే ఆలోచనలతోటి ఆ లోపల ఉన్న పిండం కూడా ఊపిరి పోసుకుంటుంది కనుక వంశాన్ని నిలబెట్టే పుత్రులు కలుగుతారు మిత్రులారు. మీకు పుత్రుడు కావచ్చు, పుత్రిక కావచ్చు, కానీ సంతాన మంత్రం వంశాన్ని నిలబెట్టే వాళ్ళే పుడతారు. ఇక సూతకం విషయానికి వస్తే, సూతకము అనేది మనం ఆ వంశంలో మనం జన్మించినందుకు అదొక మర్యాద మిత్రులారా.
మనము వాళ్ళ మర్యాద ఇచ్చేసి మన పుణ్యఫలంలో కొంత భాగం వాళ్ళకు ధారపోసేసి వాళ్ళ ఉన్నతి కోరుకోవడమే ఈ కార్యక్రమంలో ప్రధానమైన అంశం. ఆ టైంలో కూడా మీరు నామమంత్రాలు చేసుకున్నా కానీ దోషం లేదు, కానీ బీజమంత్రాలు మాత్రం చేసుకోవద్దు. బీజమంత్రాలు చేసుకోవద్దు. ప్రధానమైంది మీరు ఆ వంశానికి 7 తరాల వరకు మీరు ఆ సంస్కారం ఇవ్వాలి. 7 తరాల వరకు పాపపుణ్యం మోయనికనే ఆ వంశంలో మీరు శరీరం తీసుకున్నారు. ఆ వంశంలో ఒక శరీరం పడిపోయింది అని చెప్పేసి అంటే తప్పకుండా మీరు సూతకం పాటించి శాస్త్రబద్ధంగా ఏదైతే చెప్పిందో అది పాటించేసి తప్పకుండా వాళ్ళకు సంస్కారబద్ధంగా ఏదైతే చేయాలనో అది తప్పకుండా చేయనికే మీ అంతు ప్రయత్నం మీరు చేయాలి మిత్రులారా, తప్పకుండా చేయాలి. ఏదో మాది అయిపోయింది కదా ఇది కదా అని బాగా గుర్తుపెట్టుకోండి. 7 సాత్పిడి అంటారు అనమాట. 7 తరాల వరకు ఉంటుంది మహిళ. మనకి ఇంకా ఏదో ఇప్పుడు ఈ ఆస్తి పంపకాలలో కావచ్చు, లేకపోతే ఇంకేదైనా విషయాల్లో కావచ్చు, ఏదన్నా ఒకటి కానీ విడిపోతున్నారు. విడిపోయిన తర్వాత ఈ సూతకాలు సరిగ్గా పాటించడం లేదు. పాటించినందుకు పితృదేవతల నుంచి మనకు శుభాలు రావు మిత్రులారా. సూతకంలో తప్పకుండా ప్రతి ఒక్కరు పాటించాలి. పాటించిన తర్వాత ఈ ఏదైతే కార్యక్రమం ఉందో వాళ్ళ కోసం అని చెప్పేసి అని మీరు చేయాలి. మీ పుణ్యఫలంలో కొద్దో గొప్ప వాళ్ళ కోసం దారపోసేసి వాళ్ళకు సద్గతుల కోసం మీరు ప్రార్థించాలి. మన శరీరం ఉండదు మిత్రులారా, మనది కూడా పడిపోతుంది. మనను చూసే మన తర్వాత తరం నేర్చుకుంటుంది కనుక తప్పకుండా సూతకానికి సంబంధించిన విషయాలు కావచ్చు, లేకపోతే ఇవి గాను కావచ్చు, పాటించండి. పాటించిన తర్వాతనే మిమ్మల్ని చూసేసి ఇతరులు కూడా నేర్చుకొని వాళ్ళు కూడా పాటిస్తారు. వాళ్ళు పాటించినప్పుడు మాత్రమే దానికి ఒక గౌరవం వస్తుంది అనమాట. అసలు ఏంటి ఇది అని చెప్పేసి అంటే ఎందుకు, ఏమిటి, ఎలా అనేది మీకు మీరు ప్రశ్నించుకోవాలి. ఇది ఎందుకు ఉంది అని చెప్పేసి అని మీరు నేర్చుకోవాలి. ఏదో అంటే ఎవరో చెప్పింది వినొద్దు మిత్రులారా, నేను మరీ మరీ చెప్తున్నా. వీటికి సమస్యలకు అన్నిటికీ కూడా ఉదాహరణకు చాలా వరకు గరుడ పురాణం చదివితే దీంట్లో మీకు తెలిసిపోతుంది. గరుడ పురాణం ఒక్కటి చదివినా కానీ ఈ సమస్యలకు అన్నిటికి కూడా మీకే ఏదైనా ఒక పరిష్కారం కనిపిస్తుంది అనమాట, దాంట్లో ఉన్నాయి. సో మీరు నేర్చుకోండి, మీరు ఎవరో చెప్పింది నమ్మకుండా మీరే నేర్చుకోండి. మీరు పాటించడానికే నేర్చుకొని పాటిస్తే మంచిది అని చెప్పేసి అని నా అభిప్రాయం మిత్రులారా. మరో భాగంలో మేము ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను మిత్రులారా. నేను మీ sadhak Mahesh, తాంత్రిక పాఠశాల, నర్మదేహర్. ఓం నమ శివాయ. నా గురోరధికం, నా గురోరధికం, నా గురోరధికం. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణం మమ.